Audio Jungle. Audio Jungle.
Montha తుఫాన్ నేపథ్యంలో మన పల్నాడు జిల్లాలో చిలకలూరుపేట ఇరవై రెండు సెంటీమీటర్ల రెయిన్ఫాల్ అత్యధికంగా కూడా జిల్లాలో ఎక్కువ శాతం నమోదవడం జరిగింది. దాని ప్రభావం వల్ల అనేక ఇబ్బందులు ఈ నియోజకవర్గంలో ఏర్పడడం జరిగింది. దీనికి సంబంధించి పలు అంశాలని జిల్లా కలెక్టర్ గారికి రిప్రజెంట్ చేసి మరి ఈ ప్రాంతాన్ని ఈ ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాగా ఈ చిలకలూరుపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలని గుర్తించి వాటికి సంబంధించి ప్రభుత్వం వెంటనే తగినటువంటి చర్యలు, సర్వేలు చేపట్టి ఆ నష్టపరిహారాన్ని ఏదైతే ఉందో, ప్రభుత్వం ఏదైతే కాంపెన్సేషన్ ఇస్తుందో, రేషన్ ఇస్తుందో, అలాగే క్రాప్ లాస్ కి సంబంధించినటువంటి ఎన్యూమరేషన్ ఏదైతే వేయాలో వాటిని వేయటము, హౌసింగ్ సంబంధించినటువంటి ఎన్యూమరేషన్స్ వేయటము, అండ్ అలాగే ఆ ఆ ఎఫెక్టెడ్ ఫ్యామిలీస్ కావచ్చు, ఆ ఎఫెక్టెడ్ రైతులకు కావచ్చు, ఈ కాంపెన్సేషన్ తక్షణమే ఇవ్వాలి అని చెప్పేసి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ పలు అంశాలు ఇందులో జతపరిచి ఇవ్వడం జరిగింది. మరి దీనికి సంబంధించి మనం చూసినట్టయితే ముఖ్యంగా చిలకలూరుపేట నియోజకవర్గంలో టౌన్ లో అయితే అర్బన్ కి సంబంధించి అన్ని సంజీవ్ నగర్ లాంటి ఏరియాల్లో, అలాగే పలు ఏరియాల్లో దీనికి కనెక్టెడ్ ఉండేటువంటి ఏరియాల్లో ఎక్కువ శాతం వాటర్ ఫ్లో ఉండడం వల్ల ఇళ్లలోకి నీళ్ళు వచ్చి ఇల్లులన్నీ కూడా ఆ లోతట్టు ప్రాంతంలో ఇల్లులన్నీ కూడా ఆ వాటర్ తో నిండిపోయినటువంటి పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి కుటుంబాలు, ఆ ఏరియాస్ లో ఉన్నటువంటి ప్రజలు ఇబ్బంది పడడం అనేది జరుగుతా ఉంది. సో మేము అక్కడికంతా కూడా విజిట్ చేసి ఇమీడియట్ గా ఆ డీవాటరింగ్ అనేది, అంటే ఆ వాటర్ అంతా కూడా రిమూవ్ చేసి, అంటే అక్కడ గండి కొట్టడం కానీ లేదా మోటార్స్ పెట్టి వివిధ ఛానల్స్ వల్ల వాటర్ ని రౌట్ చేసి ఇమీడియట్ గా వాటిని డ్రై చేసేటువంటి పరిస్థితి. అలాగే ఆ ఫ్యామిలీస్ సంబంధించి ఏదైతే షెల్టర్స్ ఏర్పాటు చేస్తా ఉన్నారో ఇంకొంచెం వాటిని ఇంకా సీరియస్ గా తీసుకొని ఈ డీవాటరింగ్ చేసే వరకు కూడా షెల్టర్స్ లో వాళ్ళకు తగినటువంటి అన్ని ఫెసిలిటీస్ క్రియేట్ చేసి వాళ్ళని సురక్షితంగా చూసుకునేందుకు వాళ్ళకి అన్ని చర్యలు కూడా చేపట్టాలని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరుగుతా ఉంది. అండ్ అలాగే ఆ గ్రామాలకు సంబంధించి ఏదైతే రైతుకు పంటల యొక్క నష్టం జరిగిందో, ఇప్పుడు చూసినట్టయితే చిలకలూరుపేట నియోజకవర్గంలో అత్యధికంగా కూడా నాదెండ్ల మండలంలో ఇబ్బంది జరిగింది. ఆ ఎడ్లపాడులో ఉంది, రూరల్ మండలంలో కూడా ఉంది. అయినప్పటికీ నాదెండ్లలో మనం చూసినట్టయితే ఐదు వేల ఎకరాలకు సంబంధించి పత్తి అనేది పంటలు వేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. అలాగే వెయ్యి ఎకరాలకు సంబంధించి మిరప అనేది వేస్తా ఉంటాము. అలాగే ఈసారి మొక్కజొన్న కావచ్చు, ఉల్లి పంటలు కావచ్చు, ఇవన్నీ కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. స్వయంగా మేము ఆ మండలంలో ఉన్నటువంటి తూబాడు కావచ్చు, చిరుమావులు కావచ్చు, జంగాలపల్లి కావచ్చు, ఆ ప్రాంతాల్లో తిరిగి అక్కడ ఆ రైతులతో మాట్లాడి ఆ రైతుల్ని తీసుకొచ్చి ఈ రోజు ఆ ఏదైతే మిర్చి అంటే ఆల్రెడీ పూతకున్నటువంటి పరిస్థితి కావచ్చు, అలాగే కాయలు మిర్చి కాయలు వచ్చినటువంటి పరిస్థితుల్లో కూడా మరి.